ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, మనం ఈరోజు మనస్సు ఎన్ని రకాలు, అవి ఏవి, మరి ఏ మనసులో ఉన్న వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అనేది తెలుసుకుందాం. ఇక్కడ మనస్సు మూడు రకాలు. ఏంటి అంటే, ఒకటి మలిన మనస్సు, రెండు శుద్ధ మనస్సు, మూడు విశుద్ధ మనస్సు. మరి మలిన మనస్సున్న వాళ్ళు యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మలిన మనస్సు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే తప్పులు పాపాలు చేస్తుంటారు. ఎప్పుడైతే ఈ తప్పులు పాపాలు చేస్తుంటారో వాళ్ళు కష్టాలకు గురి అవుతుంటారు. మరి హింస చేస్తుంటారు. హింస చేసినప్పుడు వాళ్ళు ఇంకా రోగాలకు గురి అవుతారు. ఈ మలిన మనసు ఉండడం వలన మంచి అనేదే తెలియదు, మంచిని చేయలేడు, భోగాలు కూడా అనుభవించలేడు. మంచి చేస్తేనే కదా భోగాలు అనుభవించేది. మంచి చేయనప్పుడు ఇంకా భోగాలు ఎలా ఎలా అనుభవిస్తాడు? అనుభవించడు. మరి ప్రేమ అనేదే తెలియదు. మలిన మనసు ఉన్నప్పుడు ప్రేమ తెలియదు, ఆ ప్రేమను ఎవరికి ఇవ్వలేడు, ప్రేమను ఎవరి దగ్గర తీసుకోలేడు, ఆ విషయమే తెలియదు. మరి ప్రేమ అంటే ఏంటో తెలియనప్పుడు ఎలా తీసుకుంటాడు, ఎలా పొందుతాడు? కాబట్టి వీటన్నిటి గురించి ఏమీ ఆలోచించడు. ఈ మలిన మనసు ఉన్నవాళ్ళు ఏమంటారు, త్రికరణ శుద్ధి కూడా ఉండదు. మాట ఒకటి ఉంటుంది, చేతి ఒకటి ఉంటుంది, ప్రవర్తన ఒకటి ఉంటుంది, ఏది సరిగ్గా ఉండరు. అంటే వీడికి ఇక మలిన మనసు ఉన్నవాడికి ఆహారం అంటే ఎంతో ఇష్టం. ఎలాంటి ఆహారం అంటే మాంసాహారం, హింస, హింసించి ఎలాంటి ఆహారమైన క్రూర జంతువులను అనుకోండి, వాటిని హింసించి తాను తన జిహ్వా చాపల్యాన్ని తీర్చుకుంటుంటాడు మలిన మనసు ఉన్నవాడు. మరి ఇంకా మాటలు కూడా ఎన్నెన్నో మాట్లాడుతుంటాడు, కానీ మాట్లాడింది ఒక్కటి కూడా ఆచరణలో పెట్టాడు.
పనికిరాని ఎన్నో కోరికలు ఉంటాయి. మలిన మనసున్న వాడికి పనికిరాని కోరికలు ఎన్నో ఉంటాయి. మరి ఆ కోరికలకు హద్దే ఉండదు. ఉదాహరణకు ఇప్పుడు తన దగ్గర ఒక వంద రూపాయలు ఉన్నాయి. వంద రూపాయలకు తగ్గట్లు ఖర్చు పెట్టాలి. వాడు ఏం చేస్తాడు? వంద రూపాయలుంటే వెయ్యి రూపాయల ఖర్చు చేస్తాడు. తెలియదు వాడికి, ఏమీ తెలియదు. అంటే తాహతుకు మించిన ఖర్చులుంటాయి. ఇప్పుడు తనకున్న దాంట్లో తను ఒక ఫంక్షన్ జరిగినా ఏదైనా ఒక వస్తువును కొన్నా తన తాహతున్నట్లు తను చేసుకోవాలి. కానీ ఆ తాహతుకు మించి తను ఖర్చు పెట్టి ఆ ఖర్చులో ఆ కష్టాల పాలు అవుతాడు. ఉన్నంతలో జీవించడు, గొప్పలకు పోతాడు. వాడి మనసు అలా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చేస్తాడు అంటే మనస్సు మలినంగా ఉండడం వలనే ఇలా ప్రవర్తిస్తుంటాడు. వాటికి ఇంకా ఎప్పుడు అసూయ, ఆశ, ఎవరేం పెడతారు, ఎవరేం చేస్తారు, వాడు మంచిగా ఉండడు, ఇతరులు మంచిగా ఉంటే కావాలని అలా ఉండాలని ఆశిస్తుంటాడు. మరి ఇంకా ఈ మలిన మనసు ఉండడం వల్ల ఈ శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు దేనికోసం వినియోగించాలి అని కూడా ఆలోచించడు. మంచి పనులకు వినియోగించాలనే ఆలోచన ఉండదు. అంతా చెడు పనులకే వినియోగిస్తాడు. ఎలా అంటే మనం చెప్పుకుంటామే మహాభారతంలో పంచమహాపాపాలు అని చెప్తాం కదా. జూదము, వ్యభిచారము, దొంగతనము, అబద్ధాలు మాట్లాడటము, మరి ఇంకా ఇలాంటి పనులన్నిటికీ జూదము, వ్యభిచారము, తర్వాత హింస, దొంగతనము, అబద్ధాలు, ఐదు. ఈ ఐదు పనులకు మలిన మనస్సు ఉన్నవాడు ప్రయత్నం చేస్తుంటాడు. వీటన్నిటికే ఉపయోగిస్తుంటాడు. అబద్ధాలు మాట్లాడుతున్నామని కూడా వాడికి తెలియదు, అలాంటి పనులే చేస్తుంటారు. మరి ఇంకా వీడికి కొంచెం భగవంతుడంటే ఇష్టం. ఎందుకంటే చెడ్డ పనులు చేస్తుంటాడు కదా. ఆ చెడ్డ పనులు తను చేసినప్పుడు ఆ భగవంతుడు నన్ను కాపాడుతాడు అనే ఉద్దేశంతో భగవంతుడంటే ఇష్టం. కానీ మళ్ళీ భగవంతుడు చెప్పింది ఒక్కటి కూడా ఆచరించడు. తను చేసేవన్నీ చెడు పనులు. ఆ చెడ్డ పనులు చేసినప్పుడు భగవంతుడు కాపాడాలని ఆలోచిస్తాడు. కానీ భగవంతుడు చెప్పింది మాత్రం ఒక్కటి కూడా ఆచరించడు. మరి ఇలా వీళ్ళు అసలు ఇంకా మంచి అనే కార్యక్రమాలకు వెళ్తుంటారు, వెళ్ళకుండా ఏమీ ఉండరు. కానీ అక్కడ ఉన్న మంచిని కూడా ఏమీ ఆచరించరు. ఇప్పుడు మనమున్నాం, మనం అందరం ధ్యానం చేస్తున్నాం, ఈ జ్ఞానాన్ని వింటున్నాం, అందరికీ చెప్తాం మనం, వాడు మంచివాడా చెడ్డవాడా, వాడి మనసు ఎట్లుందని మనకేమీ గుర్తించం కదా. అది పుణ్యాత్ములు మహాత్ములు గొప్ప వాళ్ళైతేనే గుర్తిస్తారు. మనలాంటి వాళ్ళ మనం గుర్తించం కదా. కాబట్టి మనం అందరికీ చెప్తాం. మరి చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఈ ధ్యాన మార్గంలోకి, అంటే ఆ ధ్యానం జరిగే దగ్గరికి, ఆ జ్ఞానం అందే దగ్గరికి వస్తారు. వస్తారు కానీ దాన్ని వాళ్ళు ఎక్కించుకోరు. చెప్పినప్పుడు చేసినప్పుడు చాలా బాగుంది అంటారు, కానీ కూర్చొని ధ్యానం చేయమంటే చెయ్యరు, ఆసక్తి చూపించరు. ఎందుకంటే ఆ మలిన మనసు ఉండడం కారణంగానే వాళ్ళు అలా ప్రవర్తిస్తుంటారు. ఎప్పుడైతే వాళ్ళకు కలిగిన కష్టాలకు ఏదో ఒకరోజు ఎందుకు నాకు ఈ కష్టాలనే భావన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ మార్గంలోకి వస్తారు. అంటే అది కొంత సమయం పడుతుంది. అది కొంత సమయం అనేది రోజుల, సంవత్సరాల, నెలల అనేది మనం చెప్పడానికి రాదు, కానీ కొంత సమయం పడుతుంది. వచ్చిన తర్వాత వాళ్ళు మెల్లిగా గురువు చెప్పిన మాటల్ని వింటుంటే వింటుంటే మెల్లిగా ఈ ధ్యానం చేస్తూ సాత్వికమైన ఆహారం ఎప్పుడైతే తీసుకుంటుంటారో వాళ్ళు ఈ మలిన మనస్సు నుంచి మెల్లిగా శుద్ధ మనస్సులోకి ప్రవేశిస్తారు. అర్థమైంది కదా? మొట్టమొదట మలిన మనస్సు ఉంటుంది. వాళ్ళు ఇవన్నీ చేస్తూ చేస్తూ ఉండంగా గురువు చెప్పిన మాటలు ఆ జ్ఞానం అందుకుంటుంటే మెల్లిగా ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి సాత్విక ఆహారం తీసుకుంటూ ధ్యాన సాధన ఎప్పుడైతే చేస్తుంటారో అప్పుడు శుద్ధ మనసు అవుతుంది. ఎప్పుడైతే ఈ శుద్ధ మనస్సు అవుతుందో వాళ్ళకు పాపం అంటే ఏంటో అర్థమవుతుంది. పాపం అంటే ఏనో ఏందో అర్థమైనప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఇంకా పాపాలు చెయ్యరు, పుణ్యాలే చేస్తారు, పుణ్యకర్మలే చేస్తారు. పుణ్యకర్మలు చేస్తూ మరి అంతా ఆ భగవంతుడే అని నమ్ముతారు. అంతా ఇంకా అసలు మొత్తం పూర్తిగా ఎట్లా అంటే అనన్య భక్తిలో మునిగిపోతారు. అనన్య భక్తి అంటే పూర్తిగా భగవంతునిపై ఏకాగ్రత, భక్తి, అతన్నే నమ్ముకుంటారు. మొత్తం నీవే భగవంతుడు, నాకు ఏది జరిగినా నువ్వే అని భారమంతా ఆ భగవంతుడిపై వేస్తారు. వేసి ఆ పుణ్యకర్మలు చేస్తూ మెల్లిమెల్లిగా ఏం చేస్తారు? నిష్కామ కర్మల యోగంలోకి ప్రవేశిస్తారు. అంటే నిష్కామ కర్మ అంటే చేస్తారు కానీ ఫలితాన్ని ఆశించరు. వాళ్ళు చేసే పనులకు, మంచి పనులకు ఫలితాన్ని ఆశించరు. ఆశించకుండా మెల్లిగా ఈ కర్మయోగంలోకి, నిష్కామ కర్మ కర్మయోగంలోకి ప్రవేశించి నిష్కామ కర్మలు చేస్తుంటారు. అలా చేస్తూ చేస్తూ బాగా దాన ధర్మాలు చేస్తుంటారు. ఎప్పుడైతే ఈ దాన ధర్మాలు, ఈ పుణ్యకర్మలు ఎప్పుడైతే చేయడం మొదలు పెడతారో అప్పుడు మెల్లిగా వీళ్ళ జీవితంలోకి ఒక సద్గురువు ప్రవేశిస్తాడు.
ఎప్పుడైతే వాళ్ళ జీవితంలోకి సద్గురువు ప్రవేశించిండో అప్పుడు సద్గురువు బోధించిన జ్ఞానాన్ని అందుకుంటాడు. ఎవరు? ఈ శుద్ధ మనస్సు ఉన్నవాళ్ళు. మరి గురువు చెప్పింది ఆచరిస్తాడు. ఆచరించడమే కాకుండా తను చేస్తూ పది మందికి ఈ పుణ్యకర్మలు అనుకోండి, ఈ జ్ఞానం అనుకోండి, అన్నీ అందచేస్తుంటాడు. మామూలుగా ఏ పుణ్యకర్మ చేసినా, ఏ భజన చేసినా, ఏ స్తోత్రం చేసినా, ఏ పూజ చేసినా, యజ్ఞం చేసినా చివరికి ఏమవుతుంది? ఏం చెప్తారు? సర్వే జన సుఖినో భవంతు అని చెప్తుంటారు. ఆ చెప్పడమే ఆచరణలోకి తీసుకొస్తారు. ఎవరు? శుద్ధ మనస్సులోకి ప్రవేశించిన వాళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తారు. గురువు చెప్పింది ఆచరణలోకి తీసుకొచ్చి వాళ్ళు ఆచరణలో తీసుకొచ్చి మెల్లగా ఆచరణలో పెడతారు. తీసుకొచ్చి వాళ్ళు ఆచరిస్తూ ఇతరులకు చెప్తుంటారు. మరి నెక్స్ట్ మెల్లిగా వీళ్ళు విశుద్ధ మనసులోకి వచ్చేస్తారు. శుద్ధత్వం నుంచి విశుద్ధ మనసులోకి వస్తారు. ఇక్కడ విశుద్ధత్వంలోకి వచ్చినప్పుడు మనస్సు పూర్తిగా శుద్ధత్వంలోకి వచ్చి అంటే విశుద్ధ చక్రంలో వచ్చినప్పుడు వీళ్ళు మనం చెప్పుకుంటామే పరధర్మాలని నిన్న తెలుసుకున్నాం మొన్నటి క్లాస్లో. పరధర్మాలు అరిషట్ వర్గాలు. ఈ అరిషట్ వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వాళ్ళ ఆధీనంలో ఉంచుకుంటారు. ఎవరు? విశుద్ధ మార్గంలోకి వచ్చిన వాళ్ళు ఈ అరిషట్ వర్గాలను తమ ఆధీనంలో ఉంచుకుంటారు. ఎందుకంటే సద్గురు దగ్గరికి వెళ్ళగానే ఏం చెప్తాడు ఆయన మొట్టమొదటి విషయం మనకందరికీ అంటే, నీవు శరీరానివి కాదు, నువ్వు జీవుడివి కాదు, దేవుడివి అని చెప్తారు. మనకందరికీ అదే కదా గురువు, మన గురువు చెప్పింది అదే కదా, నీవు శరీరం కాదు ఆత్మవు అని చెప్పారు. మరి మెల్లిగా ఆ మాట చెప్పిన తర్వాత ఇంకేం చెప్తాడు? నువ్వొక్కడివే కాదు, సృష్టిలో ఉన్న సకల జీవులు అందరూ ఆత్మలే అని మెల్లిమెల్లిగా మనల్ని ఈ లోతుల్లోకి దించుతారు. ఆ జ్ఞానం అందించుకుంటూ అందించుకుంటూ మొట్టమొదట అహం బ్రహ్మాస్మి అంటారు, తర్వాత తత్వమసి, తర్వాత సర్వం కల్విదం బ్రహ్మ. అన్నిటినీ ఒక్కొక్కటి చెప్పుకుంటూ మనం ఎవరము ఏంటి అనేది ఇక్కడ చెప్పుకుంటూ వస్తారు.
ఇక్కడ ఈ విశుద్ధత్వంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ నేను అనేది ఏది లేదు, ఉన్నదంతా ఆ భగవంతుడే. అంతే కదా. ఇప్పుడు మనం అదే తెలుసుకున్నాం కదా, భగవంతుడు ఎక్కడో లేదు, మనలో ఉన్నాడు. మన మనమొక్కరమే భగవంతులం కాదు, మన చుట్టూ సకల జీవులు భగవంతులే అనే జ్ఞానం మనకు వస్తుంది. అంటే అప్పుడు నేను శాంతిగా జీవించడం కాదు, సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరిని శాంతిగా జీవించేటట్టు చెయ్యాలి అని ఈ విశుద్ధత్వంలోకి వచ్చిన వాళ్ళంతా ఆలోచిస్తారు. ఆలోచించి మానవ జన్మ ఏంటంటే ఏంటి, జీవితం యొక్క అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అన్నీ ఆలోచిస్తారు. ఎక్కడి నుంచి వచ్చా మనము, మన గమ్యం ఏంటి, మనం ఎక్కడికి చేరుకోవాలి, ఇవన్నిటి గురించి ఆలోచిస్తారు. ఆలోచించి ఆ ధ్యాన సాధన అన్నది బాగా చేయడానికి ఆసక్తి చూపిస్తారు. మరి అందుకే ఇప్పుడు మనందరికీ పత్రిగారు ఎలా లభించారో అలా అందరూ ఆ గురువుల కోసం మనం తపి మన యొక్క తపనని బట్టే గురువు మన జీవితంలోకి వస్తాడని మనందరికీ తెలుసు. మన ఏడు జన్మల తపన ఉంటేనే మన జీవితంలోకి ఒక సద్గురువు ప్రవేశిస్తాడు. ప్రవేశించిన తర్వాత ఇక్కడ నేను ఆత్మను, సకల జీవులు ఆత్మలన్నీ విషయాలు తెలుసుకొని వాటినే ఆచరిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ విశుద్ధత్వంలోకి వస్తాడో, ఇవన్నీ ఆచరిస్తుంటాడో, అప్పుడు ఇంకా దేని మీద కోరిక ఉండదు. ఏమనుకుంటాడు? నేను చేయాల్సింది చేస్తే నాకు ఏది అర్హత ఉందో, నాకు ఏది రావాలో అదే వస్తుంది అనే అవగాహన పూర్తిగా ఏర్పడుతుంది. ఇంతకుముందు కోరికలు, ఆశలు, సంకల్పాలు ఇవన్నీ ఉండేవి. కానీ ఈ విశుద్ధత్వంలోకి వచ్చిన తర్వాత ఈ విధంగా తయారవుతాడు. తయారయ్యి దేనికోసం ఎదురు చూడడు, ఆశపడడు, కోరిక ఉండదు, నిమిత్త మాత్రుడుగా ఉంటాడు. అహం బ్రహ్మాస్మి అనే తత్వంలోకి పూర్తిగా వచ్చిపోతాడు. ఎవరైతే ఈ విశుద్ధత్వంలో ఉంటారో మెల్లిమెల్లిగా వాళ్ళ జ్ఞానం కూడా గొప్పగా పెరుగుతుంది. చూడండి, మనం గమనిస్తే శంకరాచార్యుడు కానీ, వివేకానంద స్వామి కానీ, బుద్ధుడు కానీ, మరి వీళ్ళంతా చిన్న వయసులోనే ఆత్మదర్శనం, ఆ భగవంతుని దర్శనం, ఆ పరమాత్మని దర్శనం పొందారు కదా. మరి ఎప్పుడైతే మనలో జ్ఞానం పెరుగుతుంది, అసలు మనం మన పత్రికారిని గమనిస్తే కూడా చూడండి, అతడు కూడా ఎన్లైటన్మెంట్ మాస్టర్.
ఎన్ని జన్మల్లో ఆయన ఇప్పుడు మనకు ఈ జన్మలో ఈ జ్ఞానాన్ని అందించాడంటే అతనంతా తెలుసుకుని మరి తనలాంటి వాళ్ళని తయారు చేయాలని విశ్వం యొక్క మంచి కోసమే తను కిందికి వచ్చాడు. కిందికొచ్చి ఈ జ్ఞానాన్నంతా మనకు అందచేశారు. మరి మరి ఇలాంటి వాళ్ళను, ఈ మహాత్ములను మనం ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఏం చేయాలి? ధ్యానం చేసి జ్ఞానాన్ని పెంచుకొని వాటిని ఆచరిస్తూ పది మంది చేత ఆచరింప చేయాలి. ఆటోమేటిక్గా మనకు వస్తుంది ఆ తత్వం అనేది వస్తుంది. కాకపోతే మనం దాన్ని ఆచరించాలి. ఇక్కడ మనం చేసేది ఒకటి, ఆచరించడం చాలా గొప్ప విషయం. ఆచరిస్తేనే మనం చెప్పిన దానికి ఫలితం ఉంటుంది. మనం ఆచరించకుండా చెప్తే ఏ ఫలితమో రాదు. ఒక యజ్ఞం చేస్తే ఎంత పట్టుదలగా సంకల్పంతో చేస్తామో ఇది కూడా అలా చెయ్యాలి, ఒక యజ్ఞంలా చెయ్యాలి. ఇప్పుడు మన ఇంట్లో పెళ్ళి ఉంది. పెళ్ళి ఉంటే ఎంత శ్రద్ధగా దానిపై దృష్టి పెడతాం కదా. పెళ్ళి కుదిరినప్పటి నుంచి పెళ్ళి అయిపోయే వరకు ఒక దీక్షగా పట్టుదలగా చేస్తాం. అంతెందుకు, పెళ్ళి ఒకటే కాదు, ఈ భగవంతుడు మనం విగ్రహంలో భగవంతుడు ఉన్నాడని తెలుసుకున్నప్పుడు కూడా ఆ భగవంతుణ్ణి ఎలా అయినా సరే ఆయన మెప్పు పొందాలని చెప్పేసి నలభై ఒక్క రోజు మాలలు వేసుకోవడం కానీ, లేదా సంకల్పాలు పెట్టుకోవడం కానీ, కలశాలు పెట్టడం కానీ, పూజ చేయడం ఇవన్నీ చేస్తుంటే అంతెందుకు, ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది. ఈ శ్రావణ మాసం ఐదు శుక్రవారాలని, ఆరు శుక్ర నాలుగు శుక్రవారాలని గౌరమ్మని పెట్టుకోవాలని ఎంత పట్టుదలగా ఎంత నిష్టగా చేస్తామా చెయ్యమా మనం చేసే పూజలు? ఇది ఈ కనిపించేది ఎంత చేస్తున్నామో ఆ కనిపించని ఆత్మను దర్శించడానికి కూడా మనం అంతే పట్టుదలగా అంతే కృషి చెయ్యాలి. చేస్తే అప్పుడు మనం ఈ ధ్యాన సాధన తీవ్రాతి తీవ్రంగా చేసి ఈ జ్ఞానాన్ని పొందుతాము, ఇతరులకు పంచుతాము. మరి మలిన మనసున్న వాళ్ళలాగా చేస్తామా? ఇక్కడ చెయ్యము, అసలు దాని గురించి వదిలేస్తాం. మలిన మనసున్న వారి యొక్క ప్రవర్తన, శుద్ధ మనసున్న వారి యొక్క ప్రవర్తన, విశుద్ధ మనసున్న యొక్క వారి ప్రవర్తన ఎలా ఉంటుంది? ముగ్గురువి మూడు రకాలుగా ఉంటాయి. ఈ విశుద్ధత్వంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తారు? మలిన మనసున్న వాళ్ళను ఎప్పుడు మారుద్దామా అనే తపనే ఉంటుంది. ఇప్పుడు మనందరికీ ఉందా లేదా? ప్రతి ఒక్కరికి ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందచేయాలని తపన ఉందా లేదా? అందరినీ శుద్ధ మనసులుగా విశుద్ధ మనసుల్లాగా చేయాలని ఉందా లేదా? మనందరికీ ఉంది. ఉంది కాబట్టి మనం ఇంత శ్రద్ధగా ఈ జ్ఞానాన్ని పొందుతున్నాం, సాధన చేస్తున్నాం. మరి అందరూ కూడా ఈ సాధన తీవ్రాతి తీవ్రమైన సాధన చేస్తూ సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ ఈ జ్ఞానాన్ని పొందుతూ అందరికీ మనం మనకు తెలిసిన వాళ్ళకు చేతనైనంత వరకు మనం అందరికీ అందించాలి. అప్పుడే మన యొక్క ఆత్మ ఎదుగుదల ఉంటుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ధ్యానం చేద్దాం. అందరూ వేల్లో వేలు పెట్టుకోండి, కళ్ళద్దాలు తీయండి, శ్వాసపై ధ్యాస.